రేపు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలు దాటిన తరువాత మకర రాశి వారి జాతకులు మీరు కొన్ని శుభవార్తలు వినబోతున్నారండి. అవునండి, వింటుంది నిజమే. పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అయినా సంతానం లేని వారికి ఒక మంచి వార్త. సూటిపోటి మాటలు ఇక తప్పించుకున్నట్లే. అలాగే రాబోయే రోజుల్లో మంచి ప్రాఫిట్స్ అందుకోబోతున్నారు. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు ఈ రాశి వారికి మంచి లాభాలు ఇస్తాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు చకచక పూర్తి అవుతాయి. అలాగే ధనాన్ని బిజినెస్ లో మంచిగా పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశివారు చేపట్టే ప్రతి పనిలో ఆదాయంతో పాటుగా గౌరవం కూడా లభిస్తుంది. ఇదివరకు మిమ్మల్ని చులకన చేసిన వాళ్లే మిమ్మల్ని చూసి సెల్యూట్ చేసే పరిస్థితులు వస్తాయి. ఇదంతా గ్రహ గోచర స్థితి. కావున అశ్రద్ధను పక్కన పెట్టి పనులు పూర్తి చేయండి. మీకు ఇంకా ఇతరత్రా ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్న ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.